తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ సికింద్రాబాద్ రీజియన్ లో తొంభై ఆరు పోస్టులు డ్రైవర్లకు సంబంధించి అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన భర్తీ చేస్తున్నారు. మరి శాలరీ ఎలా ఉంటుంది? ఇరవై రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు, రోజుకి రెండు వందల రూపాయల భత్తా, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం కూడా ఉంటుంది. మరి దీనికి మనకు కావాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఏంటంటే ఫ్రెండ్స్, మీరు పదో తరగతి పాస్ అయినా ఫెయిల్ అయినా, మీరు ఎనిమిదో తరగతి, తొమ్మిదో తరగతి చదివినట్టుగా టీసీ ఉంటే సరిపోతుంది. దాంతో పాటు మీ యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్, మీ యొక్క ఆధార్ కార్డ్ జిరాక్స్, బ్యాంకు పాస్బుక్, నాలుగు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉంటే సరిపోతుంది. మరి మీకు మరింత ఇన్ఫర్మేషన్ కావాలనంటే స్క్రీన్ మీద మొబైల్స్ నంబర్స్ ఇస్తాను, డిస్క్రిప్షన్ లో మొబైల్ నంబర్ కూడా ఇస్తాను. మీరు ఆ మొబైల్ నంబర్లకు కాల్ చేసి మీరు మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వీలైనంత తొందరగా మీరు దరఖాస్తు చేసుకోండి. ఆగస్టు పంతొమ్మిదవ తేదీ చివరి తేదీ కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ని వీలైనంత మందికి షేర్ చేయండి.